ఉంటుంది మేడం అని అంటుంటారు అందరు. ఎక్కడ పోయినా ఏదో ఒకటి ఇట్లా చెప్తూ ఉంటా అందరికీ. అయితే అంటే ప్రవచనాలు అన్నట్టే ఇది నాకు స్వతహాగా భగవంతుడు ఇచ్చిన జ్ఞానం ఇది. ఏదైనా గ్రహించి మళ్ళీ ఇతరులకు చెప్పడం. అయితే ఆ రుద్రాక్ష వలన ఆమె ఆడ రుద్రాక్ష వేసేసి పోవడం వల్ల, ఈ పరమానంద శిష్యులకు శాపం పెట్టడం వల్ల ఆ పిల్లలందరూ ఆ తొమ్మిది మంది వాళ్ళు పోయి శిష్ పరమానందయ్య దగ్గర చేరడం వల్ల పరమానందయ్య ఒక మహారాజు దగ్గర అన్నీ చెప్తా ఉంటాడు, ఆయనకి బోధిస్తుంటాడు. ఆ మహారాజు ఏందయ్యా నాకు ఎప్పుడు మోక్షం కలుగుతుంది, నాకు పెళ్ళి ఎప్పుడు అవుతుంది, వివాహం కాదా అంటే, లేదు నీకు వివాహం అయ్యే యోగం ఉంది, మంచి కన్యతోటి గంధర్వ కన్యతోటి అవుతుంది అంటే, గంధర్వ కన్యతోటి నాకు వివాహం అవుతుందా అనేసి ఆయనకు ఒక నర్తకి ఉంటుంది, రాజనర్తకి. ఆయనను ఎప్పుడు వ్యామోహం చేస్తుంది, చేసి డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. ఐదు గంటలకే లేచి నన్ను స్నానం చేసి ఐదు గంటలకే శివ పూజ చేయమంటే ఈమె మాయలో పడి నేను లోపల ఉంటిని శివయ్య, నేను ఏం చేయాలి శివయ్య శివయ్య అయ్యో ఎట్లా పువ్వులు ఎక్కడ పూజ చేయాలి, ఇక్కడ శివలింగమే లేదే అని ఇట్లా ఇట్లా అని వెతుక్కుంటుంటాడు ఆ మహారాజు.
ఆ,
అప్పుడు శివుడు ఎట్లా కనబడతాడు తెలుసా ఆయనకి, అంత శివభక్తి ఉన్నది కాబట్టి ఆ రాజనర్తకి హృదయంలో కనిపిస్తాడు.
ఉమ్,
కనిపించి ఎక్కడ లేను నేను, ఎవ్రీవేర్, రాజనర్తకి హృదయాల పైన ఉన్నా, కాళ్ళల్లో ఉన్నా, ధూళిలో ఉన్నా, ఆకాశంలో ఉన్నా అన్నట్టు చూపిస్తాడు ఆయన.
ఉమ్,
చూపించి ఇట్లా అని సంతుష్టుడైతే పార్వతీదేవి అంటది, ఏం నాదా నీ భక్తి ఏంది అంటే, మూఢ భక్తే నాకు ఇష్టము, నన్ను చాలా ప్రేమించే వాళ్ళకు అట్లా నేను వరమిస్తా, నువ్వు నీకు పరిశుభ్రంగా ఉండాలి, కానీ నాకు అక్కర్లేదు, అంత తాగుబోతుకి నువ్వు ఆయనకి అంత తాగుబోతు ఆ వ్యసనపరుడు రాజనర్తకితో ఇంతవరకు రమించిండు, అలాంటి వాడికి నువ్వు వరమిస్తావా, చూస్తూ ఉండు, నా భక్తురాలే ఆయనకు భార్య అవుతుంది ఆ గంధర్వ కన్య అంటాడు శివుడు.
ఆ, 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 ఉమ్,
ఆమె అది మర్చిపోయిపోతుంది కదా, ఈయన శివ పూజ చేసిండు కదా పొద్దున్న పొద్దున్నే, ఆ శివ ధ్యానంలో రాజనర్తకి హృదయంలో శివుణ్ణి దర్శించుకున్నాడు కదా, అక్కడి నుంచి బయలుదేరుతాడు. ఇక బయలుదేరి మానస సరోవరంలో స్నానం చేస్తే ఆ రుద్రాక్ష దొరుకుతుంది ఆయనకి, ఆమె మెడలోది, ఆ గంధర్వ కన్య మెడలోది ఆయనకు దొరుకుతుంది.
ఉమ్,
ఆయన అది తీసుకొచ్చేసి నిద్రపోతాడు మెడలేసుకొని.
ఉమ్,
ఆమె అక్కడ పోగానే, అరే నా మెడలో ఉన్న రుద్రాక్షలు ఏమైనాయి, శివుడు ఇచ్చిండు సాక్షాత్ ఇది నాకు, అది తెచ్చుకోనికి నేను పోతా అని చెప్పేసి ఆ మహారాజు గుమ్మం కాడ చూస్తుంటుంది ఇట్లా.
ఉమ్,
ఆ మహారాజు పడుకున్నప్పుడు మెల్లగా తీసుకొని పోదామనుకుంటుంది.
అది వేసుకున్నప్పటి నుంచి ఆమె ఎక్కడో తిరుగుతున్నట్టు ఆమె కనిపిస్తుంటుంది ఆయనకి. ఆమె అక్కడికి వచ్చేసి చూస్తుంటుంది, అది ఎట్లా తీసుకోవాలని ఆయనకు మేలుకొస్తుంది. ఎవరమ్మా నువ్వు అంటే ఏమో నేను ఎవరినో అంటది. ఎందుకంటే అక్కడ శాపం పొందుతుంది, నువ్వు భూ భూలోకంలోనే ఉండు ఇది దొరికే వరకు అంటే. ఆమె పాపం ఆ శాప విమోచనం లేదు, ఏం ఏమి మర్చిపోతుంది అన్నీ. ఏమో నేను ఎవరినో, అది నాకు ఇవ్వవా, ఆ మెడలో ఉన్నాయి నాకు ఇవ్వవా అని అంటది. ఇవ్వడు. అమ్మో నేను ఇవి ఇయ్య అంటాడు. సరే అనేసి, సరే నువ్వు ఇంత చక్కగా ఉన్నావు సౌందర్య అంటే, నేను మానవ లోకానికి వచ్చిన గంధర్వ కన్యను అంటే బా అని అప్పుడే పరమానందయ్య వస్తాడు. వచ్చి ఈమె చాలా ఉత్తమురాలు, ఈమె పూజ చేయించు, శివ పూజ చేయించు, అమ్మవారి పూజ చేయించు, లలితం చదివించు, నేను చెప్పినప్పుడు ఈ కన్యను వివాహం చేసుకో అంటాడు.